శాతం బీసీల రిజర్వేషన్ అమలు చేయాలి.
చేయాలి, చేయాలి,
42% బీసీల రిజర్వేషన్ అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నువ్వు చెప్పన్నా.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సీఎం, సీఎం, సీఎం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే. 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 భద్రనా కానీ అలా లింగాలండి, మేధాలు ఇవ్వండి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
అన్న వాయిస్ ఇచ్చాక ఫ్లెక్సీ పెడదాం. వాయిస్ ఇచ్చాక.
బీసీలపై ప్రభుత్వ కపట నాటకం, బీసీలపై ప్రభుత్వ కపట నాటకం.
అనే నమస్తే, అనే నమస్తే.
42% రిజర్వేషన్ అమలు చేయాలి.
చేయాలి.
బీసీల 42% రిజర్వేషన్, బీసీల 42% రిజర్వేషన్. CM, CM, CM.
నశించాలి దోపిడీ కులాల మొండి వైఖరి. నశించాలి దోపిడీ కులాల మొండి వైఖరి.
ఒక్క ఫోటో తీసి ఆఫ్ చేద్దాం.
మీరు ఒక ఫోటో తీసుకోండి వాళ్ళు అన్న, ఒక ఫోటో తీ. వాళ్ళు ఒక ఫోటో తీసుకొని, వాళ్ళు ఒక ఫోటో తీసుకొని అనిల్, వాళ్ళు ఒక అదే కాదు, వాళ్ళు ఒకటి తీసుకొని. ఓకే అయ్యప్ప తర్వాత పెడదాం. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
అన్న ప్లీజ్ పక్క పెట్టుకోండి. అదే లాస్ట్ లో కడుతులే బ్రదరు. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే.
CM down down, CM down down, CM down down.
అన్నా కానీ అందరూ వరుసగా మాట్లాడండి. వరుసగా అందరితో పరిచయం చేసి మాట్లాడుతాం.
పేరు చెప్పాలన్నా?
ఈరోజు
పేరు చెప్పాలన్నా? పేరు చెప్పాలన్నా? పేరు చెప్పండి.
నువ్వు మాట్లాడు. ఇది కూడా పెడతా, ఒక్క నిమిషం, రెండు పెడతా. ఒక్క నిమిషం, నీ పేరు చెప్పి నేను మాట్లాడమని చెప్తా.
పేరు చెప్పు.
ఈరోజు 42% రిజర్వేషన్ అమలు కొరకు గత రెండేళ్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీలని ఎంటర్టైన్మెంట్ చేస్తూ, బీసీలకు ఆశ కల్పిస్తూ, మీకు బీసీల కోసం మేము ఉన్నామని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి ఆ కింది స్థాయిలోనే రిజర్వేషన్ అమలు కోసం ప్రయత్నం చేశాడు. పార్లమెంట్ స్థాయిలో ఆ వాతావరణం తీసుకురాకుండా ఈ రోజు రిజర్వేషన్ లో నిన్నటి దాకా కూడా ఎన్నికల ప్రక్రియ బీసీలను ఎంటర్టైన్మెంట్ చేసిన రేవంత్ రెడ్డి గారు నిన్న కోర్టు జీవోతో బాధ కలుగుతుంది. ఆ నిరసనగా ఈ జెడ్పీ సెంటర్ అన్ని కుల సంఘాలు, అన్ని భోజనవాద ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. మోకుదెబ్బ జిల్లా అధ్యక్షుడు బండి నాగేశ్వరరావు గారిని ఈ సందర్భంగా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నిన్న జరిగిన కోర్టు స్టే ఇవ్వడం బీసీలకి 70 సంవత్సరాల నుండి బీసీలని ఓట్ల రాజకీయాల పదాల ద్వారంగా కానీ ఆర్థిక పరంగా కానీ తొక్కుకుంటూ గత 70 సంవత్సరాల నుంచి జరిగిన వివక్షతను నిన్న కోర్టు స్టే ఇవ్వడం చాలా బాధాకరం. బీసీలందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూశారు. ఇన్ని సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న కళని బీసీల నోటి దగ్గర ఉన్న నోటి కాడ ముద్దని లాక్కునే ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో గవర్నమెంట్ కానీ ఇతర మిత్రపక్ష పార్టీలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవడు యాక్టింగ్ చేస్తాడో, ఎవడు బీసీల కోసం పనిచేస్తాడో, ఎవడు నటన చేస్తాడో అనేది తెలిసి తెలియకుండా ఈ రోజులలో బీసీలు లేరు. ఇదివరకు ఒక మా తాతల తండ్రుల రోజుల కాలంలో ఇలా ఉండేది. వాళ్ళు మీరు ఏం చేసినా వాళ్ళు ఓట్లేశారు బీసీలు, వాళ్ళు తెలుసుకొని మీరు చెప్పే హరికథలు బుర్ర కథలు ఇనే కథలు అనే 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 స్థితిలో ఇప్పుడు బీసీలు లేరు. ఇప్పుడు బీసీ బిడ్డలు నిన్న ఎంతో ఆశగా ఎదురు చూశారు. మనం అలాంటి ఉత్సాహంగా ఉన్న టైంలో స్టే ఇవ్వడం కోర్టు చాలా బాధాకరం. అదేవిధంగా ఇంత జరుగుతున్నా కూడా కేసీఆర్ గాని బీజేపీ పార్టీ నుంచి కానీ ఎవరు కూడా స్పందించకపోవడం ఈ బీసీలందరూ కూడా గమనించాలి. మనం అందరం అలాంటి పార్టీలకి ఓట్లు వేసే విషయంలో ఇక ముందు ముందు ఇలాంటి వాళ్ళని తొక్కుకుంటూ పోవాల్సిన అవసరం మన బీసీ బిడ్డలు చేయాలి. రేపటి నుంచి కూడా స్టేట్ వైజ్ గా ఒక పిలుపునివ్వాలి. బీజేపీ పార్టీ నాయకులని ఇండ్లని ముట్టడించే కార్యక్రమం చేపట్టాలి. బీఆర్ఎస్ పార్టీ ఇండ్లని నాయకుల ఇండ్లను కూడా ముట్టడించే విధంగా బీసీ నాయకులు కార్యాచరణ తీసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా అధికార పార్టీ నాయకులు కూడా చిత్తశుద్ధితో పనిచేయాలి. మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరేదో స్టేట్మెంట్ స్టేట్ వరకు పరిమితం కాకుండా పార్లమెంట్ లో కూడా మీ యొక్క గళాన్ని గట్టిగా వినిపించి మీరు కూడా నిజంగా పనిచేస్తున్నట్టుగా చేయాలి, నటించడం కాదు. ఈ విషయాన్ని బీసీ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మన బీసీలంతా కూడా ఇక్కడ మన తెలంగాణ స్టేట్ లో అందరూ కూడా 4.5 కోట్ల ప్రజలు ఓట్లేసి గెలిపించి అసెంబ్లీలో శాసనం చేసి, చట్టం చేసి, జనగణన చేసి, బీసీ జనాభా ఎంత అనేది కులగణన చేసి, జనగణన చేసి, మా వాటా ఎంతో అంత తేల్చి వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తున్నా కూడా, గమనించకుండా ఇస్తున్నా కూడా మీరు తట్టుకోలేక మీరు ఈ విషయం మీద స్టే ఇవ్వడం చాలా బాధాకరం. కాబట్టి బీసీలంతా ఈ విషయం మీద ఉద్యమాలు చేయాలి. ఒక 10 రోజులు కార్యాచరణ చేయాలి. ప్రతి గ్రామంలో కూడా గ్రామ పంచాయతీలందు ముట్టడీలు ప్లస్ వంట వార్పు కార్యక్రమాలు పెట్టి తెలంగాణ టైపులో ఉద్యమాన్ని ఉధృతం చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ.
బండి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు, జిల్లా నాయకులు కోటేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే.
అమలు చేయాలి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ స్టేట్ ప్రధాన మన తీన్మార్ మల్లన్న గారి ఆదేశానుసారం అన్ని జిల్లాలలో 42% రిజర్వేషన్ వ్యతిరేకంగా అన్ని అగ్రకులాలు కలిసి ఆడుతున్న నాటకానికి ఇకనైనా మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఇప్పటికన్నా ఇకనన్నా మనం అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలంతా ముందుకొచ్చి మనకు రావాల్సిన వాటాలను, మనకు రావాల్సిన అన్ని రకాల విధి విధానాలను మనం ముందుకు రావాలి. బీసీలంతా ముందుకెళ్ళాలి. ఓకే, ఇంకొకరు
కోటేశ్వరరావు గారికి ధన్యవాదాలు. ధర్మ సమాజ పార్టీ నాయకులు అనిల్ గారిని ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గాంధీ గారు
అదేవిధంగా కాపు సంఘ నాయకులు, మున్నూరు కాపు సంఘ నాయకులు
మున్నూరు కాపు సంఘం.
ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్కి వ్యతిరేకంగా ఈ యొక్క బంద్ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. దీంట్లో బీసీలకి 42% ఇచ్చే దాంట్లో ప్రభుత్వం చేసే నిర్లక్ష్య వైఖరికి నిరసనగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లా సెంటర్లలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. ఈ రోజున అధికారంలో ఉన్నటువంటి రెడ్ల ప్రభుత్వం రాజ్యాధికారాన్ని దగ్గర పెట్టుకొని వెనుకబడ్డటువంటి బీసీ కులాలను వెనక్కి నెట్టివేసే విధంగా 78 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా ఈ రోజు వరకు మనం ఎంతో మనకంతా ఇచ్చే వాటాలో నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఈ ఆధిపత్య అగ్రవర్ణాలు నూకలు చెల్లే విధంగా రాబోయే రోజుల్లో భావితరాల భవిష్యత్ అంతా కూడా మన భుజ స్కంధాల పైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఎంతో మనకంతా వాటా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు ఆధిపత్య అగ్రవర్ణాల పెత్తనంలో మనం ఇంకా ఒక తాటిపైకి రాకపోయినట్టయితే భవిష్యత్తు భావి తరాలకి చాలా ద్రోహం చేసిన వాళ్ళం అయితే నష్టం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి మహేష్ గౌడ్, నువ్వు కాంగ్రెస్ అధికార పార్టీలో ఉన్నావు, ఒక బీసీ బిడ్డవు నువ్వు. ఈ రోజున మీరు ఆ డిక్లరేషన్ 42% ఇస్తున్నటువంటి డిక్లరేషన్ విషయంలో మీరు అమలు చేయకుండా, మీరు అధికారంలోకి వచ్చి అమలు చేయకుండా నిర్లక్ష్యం చేయటం ఎంతవరకు సబబు? ఇమ్మీడియట్ గా మహేష్ గౌడ్ నువ్వు అర్జెంట్ గా నువ్వు రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. అదే విధంగా హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి, నువ్వు ఏ రోజైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి అమలు చేయకుండా ద్రోహం చేస్తున్నావో ఈ బీసీల ద్రోహిగా నువ్వు చరిత్రలో నువ్వు నిలబడిపోతావు. ఖచ్చితంగా నువ్వు ఈ అర్జెంటుగా నువ్వు ఈ ప్రభుత్వం నుంచి వైదొలగాల్సినటువంటి అవసరం ఉంది. అదే విధంగా బీజేపీ ప్రభుత్వం కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇస్తామని చెప్పి అన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా రామచంద్రరావు కూడా ఆధిపత్య వర్గానికి చెందినటువంటి వాడే. రామచంద్రరావు నువ్వు అర్జెంట్ గా ఇమీడియట్ గా నువ్వు రాజీనామా చేయాలి. మీరందరూ రాజకీయ పార్టీలే, అన్ని రాజకీయ పార్టీలు అగ్రవర్ణాల వాళ్ళే ఈ యొక్క రాష్ట్రాన్ని వేస్తున్నారు. మమ్మల్ని ఇంకా ఈ చిన్న చూపు చూసినట్టయితే భవిష్యత్తులో మీరు నూకలు చెల్లిపోతాయి. భవిష్యత్తులో మీరు మాత్రం ఖచ్చితంగా మీరు కాలగర్భంలో కలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఇంత ముగిస్తున్నాను.
గాంధీ గారికి ధన్యవాదాలు. తెలంగాణ యాదవ సంఘం లింగయ్య గారిని మాట్లాడుతున్నాం.